గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాశీ గురునాథం గురుం భజే, నాగదాసార్య సద్గురుం భజే, శ్రీకృష్ణ పరమాత్మ గురుం భజే, సర్వాత్మస్వరూపస్య సదానందరాజయోగీశ్వరం గురుం భజే. పురుషోత్తమ ప్రాప్తి యోగము ఐదవ శ్లోకము. నిర్మాణమోహజిత సంగదోష ఆధ్యాత్మ నిత్య వినివృత్త కామః ద్వంద్వైర్విముక్త సుఖ దుఃఖ సంజ్ఞై గచ్చంత్యమూఢా పదమవ్యయం. పదములు. నిర్మాణ మోహ. నిర్మాణ మోహ అంటే మానము, mohamu, జిత సంగ దోష, ప్రపంచ విషయములతో కూడుకున్నటువంటి సంయోగం అది. ఆధ్యాత్మ నిత్య అంటే నిత్యము ఆత్మచింతన. వినిముక్త కామ అంటే కామము చేత కలిగినటువంటి కర్మలు. తర్వాత సుఖ దుఃఖము అంటే ద్వంద్వైర్విముక్త అంటే ద్వంద్వములైనటువంటి సుఖములు దుఃఖములు వాటి నుండి విడిపడిన వారు. గచ్చంతి అంటే వీటన్నిటి నుంచి విడిపడినటువంటి జ్ఞానులు నన్ను చేరుదురు అని ఈ పదముల యొక్క అర్థం, భావం. మానమును, అభిమానమును, mohamu విడిచిన వారు, నిత్యము ఆత్మచింతన చేయువారు, ప్రపంచ విషయములతో సంయోగము వలన కలుగు కర్మల నుండి విడిపడిన వారు, నిత్యము ఆత్మచింతన చేయువారు, సుఖదుఖముల వలన కలుగు పాపపుణ్యములు అనడి ద్వంద్వముల నుండి విడిపడిన వారి జ్ఞానులు. అట్టి జ్ఞానులు నా శాశ్వతమైనటువంటి పరమపదమును చేరుదురు అని భావం. అయితే ఇక్కడ అభిమానము, మానము, mohamu, కామము అని చెప్పబడింది. అభిమానం ఎలా ఉంటుందో తెలిస్తే దాన్ని విడిచిపెట్టచ్చు. mohamu ఎలా ఉంటుందో తెలిస్తే దాన్ని విడిచిపెట్టవచ్చు. ప్రపంచ విషయములతో సంగమించటం వలన కర్మలు ఎలా జరుగుతున్నాయో తెలిస్తే ఆ కర్మల నుంచి విడుదల అవ్వచ్చు. సుఖదుఖములనేటువంటి సుఖదుఖములకు కారణమైనటువంటి పాపపుణ్యములు అనేటి ఎలా కలుగుతున్నాయో గురుముఖంగా ఈ యొక్క జ్ఞానాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే వీటి నుంచి విడిపడతారు. ఆ జ్ఞానము చేత విడిపడతారు. ఆ విడిపడినటువంటి వారే నా యొక్క శాశ్వతమైనటువంటి పరమపదమును చేరుదురని శ్రీకృష్ణ భగవానుడు ఇందులో మనకు విపులంగా వివరించి చెప్తున్నాడు. జయ సద్గురు మహారాజ్కి.